Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. 1997వ సంవత్సరం మాన్యులు డాక్టర్ అబ్దుల్ కలాం భారతరత్న అందుకున్న క్షణాలవి. పురస్కార అనంతరం అప్పటి రాష్ట్రపతి శ్రీ కెఆర్ నారాయణన్ కుటుంబ సభ్యులు డాక్టర్ కలాంని అతిథి మర్యాదలతో సత్కరించారు. రాష్ట్రపతి భవనమంతా తిప్పిచూపారు. అందులో భాగంగా పూలవనాలతో కూడిన 15 ఎకరాల మొఘల్ గార్డెన్లోకి తీసుకువెళ్లారు. సహజంగానే ప్రకృతి సౌందర్యోపాసకులైన కలాం ఆ పుష్పవాటికను చూసి పులకించిపోయారు. పున్నమి వెన్నెల్లో ఈ పూదోటను తిలకిస్తే ఇంకెంత తన్మయంగా ఉంటుందో కదా అని ఆశ్చర్యచకితులయ్యారు. ఆ అభిలాషను అర్థం చేసుకున్న నారాయణన్ సతీమణి శ్రీమతి ఉషానారాయణన్, కుమార్తె చిత్ర, ఆపై కలాం ముఖ్య అతిథిగా ఎప్పుడు రాష్ట్రపతి భవన్కు విచ్చేసినా ఆ రోజు అక్కడే ఉండమని అభ్యర్థించేవారు. రాకటి యుగంలోనూ ఋషిని పోలిన ఆయనకి వెన్నెలరేయి ఆ సుమవనంలో ఒంటరిగా విహరించే అవకాశాన్ని కల్పించేవారు. అబ్దుల్ కలాం ఆ ఆకాంక్షకు ఏ దేవుడు తథాస్తు అన్నాడో కాని కొన్నాళ్లకు రాష్ట్రపతిగా 5 ఏళ్లపాటు 60కి మించిన పున్నమి రాత్రులు అక్కడే గడిపే అదృష్టాన్ని ఆయనకు కల్పించాడు. ఆ అపురూప అనుభూతులనే స్మరించుకుంటూ ఆ సుమనస్వి ఓ ముఖాముఖిలో అన్ని వెన్నెల రాత్రులు ఆ పూదోటలో గడుపుతానని ఊహించలేదు. ఆ ఆనందాన్ని పూర్తిగా ఆస్వాదించాలని అక్కడే ఓ కుటీరాన్ని నిర్మింపజేసుకున్నాను. నిశ్శబ్దంగా ఆ పూలు నాకెన్నో పాఠాల్ని నేర్పాయి. పువ్వు ఎంత సహజంగా తన సువాసనను, మకరందాన్ని అందిస్తుందో అంతే సహజంగా దాని కర్తవ్యం ముగిసిన తర్వాత సద్దు చేయక రాలిపోతుంది. సార్థకమైన కర్తవ్య నిర్వహణకు అంతకు మించిన పాఠం మరేముంటుంది అంటారు. సుమం సృష్టికర్త వైభవం. పూలు, పూల వర్ణాలు, పూల పరిమళాల ఊసులేని ప్రకృతిని ఊహించనైనా ఊహించలేం. రంగుకు, రూపానికి, తావికి ఆ లతాంతాలను మించిన సజీవమూర్తులు లేవు. ఆ పరమాత్మ సౌందర్యానికి, సౌకుమార్యానికి ఆ ప్రసూనాలే ప్రతీకలు. అందుకే ఋతూనాం కుసుమాకరః, ఋతువులలో సుమాలు పూసే వసంత ఋతువును నేనే అంటాడు భగవద్గీత విభూతి యోగంలో శ్రీకృష్ణ భగవానుడు. ఆ సృష్టికర్త వైభవమంతా రాశీభూతంగా పోతపోసుకున్నది కుసుమాలలోనే. అందుకే భావకులు, తాత్వికులు, కవులు, కళాకారులే కాకుండా ఆధ్యాత్మిక సాధకులు కూడా పూలంటే పరవశించిపోతారు. ఉదాహరణకు గురుదేవులు శ్రీరామకృష్ణ పరమహంస వారికి మల్లెపూలు, మాధవీలత, తెల్లగన్నేరు పువ్వులంటే మహాప్రీతి. తీర్థయాత్రలో భాగంగా వారు బృందావనం వెళ్ళినప్పుడు మాధవీలతను అక్కడి నుంచి తెచ్చి దక్షిణేశ్వరంలో నాటారు. నిజానికి ఆ విధాత పూలను ప్రతీకాత్మకంగా పూయిస్తూ అదృశ్యంగా మనకెన్నో సూచనలు, సంకేతాలను ఇస్తున్నాడనిపిస్తుంది.
మన అస్తిత్వం అశాశ్వతమైన ఎంత అద్భుతంగా జీవన పూదోటలో సడిసేయక విరబూసి మధురిమలు వెదజల్లి సగర్వంగా సెలవు తీసుకోవచ్చు అనటానికి ఆ అలరులనే ఆదర్శంగా చూపుతున్నాడనిపిస్తుంది. స్ఫూర్తినిచ్చే సుమాలు. మొద్దుబారిపోతున్న మన ఇంద్రియాలు మృదువైన తలపులు తెరుచుకుని పువ్వుల్లా మారిపోతే తప్ప పూల భాషను, భావాలను అర్థం చేసుకోలేం. కాని లాలిత్యం లోపించిన మన మనసులు ఏదో పూలను ఇష్టపడతాయే తప్ప వాటి మూగ భాషను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవు. ఆ కారణం చేతనేనేమో మనలాంటి మరమనుషుల కోసం కాకుండా ఏ ఆకాశం కోసమో, ఏ తారల కోసమో, ఏ తుమ్మెదల కోసమో, ఏ వెన్నెల కోసమో, ఏ వేకువ కోసమో పూలు పూస్తున్నాయేమో గాని నిజంగా మన కోసం ఒక్క పువ్వైనా పూస్తుందా అంటే సందేహమే. కాని కొందరు మహానుభావులు ఆ పూలను ప్రియతముల్లాగే భావిస్తారు. వాటినీ తమ మనసుతో ప్రేమగా పలకరిస్తారు. ఉదాహరణకు రచయిత ఆచార్య ఆత్రేయ గారు వారు తన పాటకు పదాలు పొదగలేనప్పుడు అలా మల్లెపూల వైపు చూస్తూ ఉండేవారట. అప్పుడు ఆయనకు ఆ సుమాల నుంచి ఏదో స్ఫూర్తి ప్రసరించి పల్లవి తట్టేదట. అందుకే ఆ మహాకవి ఓ సందర్భంలో మల్లెపూలపై ఉంటుంది అందరి మనసు, కాని ఆ మల్లెలకు ఓ మనసుంటుందని ఎందరికీ తెలుసు అని ప్రశ్నిస్తారు. అలాగే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు పూలబాలల గుండె ఘోషను ఏకంగా పుష్ప విలాపంగా రచించారు. అందులో వారి కలం నుంచి జాలువారిన దారాలతో మా గొంతుకు ఉరి బిగించి గుండెలో నుండి సూదులు గుచ్చికూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీరు ఆడవారు అన్న ఓ గులాబీ ఆవేదన వర్ణనాతీతం. ఘంటసాల గారి ఆర్ధస్వరంలో ఆ గీతం విని ఆనాడు ఎందరో మగువలు పూలు పెట్టుకోవడం మానేశారంటే ఆ విలాపరచన హృదయాలనెంత కదిలించిందో అర్థం చేసుకోవచ్చు. విరిసే పూలలో విజ్ఞానం. ఆ ముగ్ధ కుసుమాల్లో మనోహర మాధుర్యమే కాదు, విప్పారే ఆ విరుల్లో విశేషమైన విజ్ఞానమూ దాగి ఉంది. పరిశీలించగలిగితే పరిణతి ఉండాలేగాని ఆధునిక సాంకేతిక ప్రజ్ఞ అంతా ఆ ప్రసూనాలలో ప్రస్ఫుటమవుతుంది. మొగ్గ తొడగడం దగ్గర నుంచి ముగ్ధ సుమమై కుసుమించే వరకు ప్రతి దశలోనూ సర్వేశ్వరుడి పరమాద్భుతమైన సాంకేతికత, సృజనాత్మకత నిరూపితమవుతూ ఉంటాయి. అందుకే మందారం విప్పారుతుండే క్షణాలు చూడండి. ఆ పూలరేకుల్లో మృదుల కాంతి ఛాయ, లేత రంగులు, సన్నని రేకులు ప్రతి ఒక్కటి మన ముందు ఆవిష్కృతమవుతుండటం పరికించండి. అదెలా ఉంటుందంటే విజువల్ బేసిక్ కోడ్లో రాసిన ఒక చక్కటి సాఫ్ట్వేర్ నిరాఘాటంగా రన్ అయినట్లు ఉంటుంది. అలా మందార పువ్వు మన ముందు వికసించినప్పుడు సాఫ్ట్వేర్ ప్రోగ్రాం పరిపూర్ణంగా పూర్తవుతున్న భావన కలుగుతుంది అంటారు ప్రముఖ రచయిత వాడ్రేవు చినవీరభద్రుడు గారు. ఎంత సున్నిత హృదయం, ఎంత సునిశిత పరిశీలన ఉంటే అరవిరుస్తున్న అలరుల్లో కూడా అలా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పొదివి పట్టుకోగలం.
అలరుల పెంపకము అభిరుచే. వేగవంతమైన మన జీవితాల్లో విరుల పెంపకాన్ని ఓ భాగంగా చేసుకుంటే ఎంతో స్వాంతన లభిస్తుంది. ప్రశాంతత పరిమళమై పలకరిస్తుంది. ఆ అభిరుచి కోసం మనకేమీ విశాల క్షేత్రమే అవసరం లేదు. బాల్కనీలో ఓ పూలకుండీ పెట్టి ఓ గులాబీ మొక్కను నాటినా చాలు. రోజూ దోసెడు నీళ్లు పోస్తే అదే దానికి 10,000. అందుకు కృతజ్ఞతగా ఆ చిన్ని మొక్క మనకు ఓ గులాబీ పువ్వునిస్తే మనకు కలిగే ఆనందమే వేరు. మన వల్ల మన కోసం ఓ పువ్వు పూసిందంటే మనలో ఓ తెలియని ఉత్సాహం, ఆ మొక్క వంక చూసినప్పుడల్లా తరగని ఉల్లాసం. అప్పుడు మనసు తెల్లార్లు మంచులో తడిసిన మల్లెపూలు కోసి తెచ్చిన పూల సజ్జలా గుబాళిస్తుంది. మనం ఓ సార్థకమైన పనిని నిర్వర్తించామన్న కించిత్ ఆత్మవిశ్వాసమూ అంకురిస్తుంది. ఇలాంటి అభిరుచి వల్ల మనతో పాటు ప్రకృతికి కూడా మనం ఎంతో మేలు చేసిన వాళ్లమూ అవుతాం. అందుకే దివ్యజ్ఞాన సమాజ భావాల్ని ప్రపంచమంతా ప్రచారం చేసిన మేడం బ్లావట్స్కీ ఏ దేశంలో ప్రయాణించినా అక్కడ చల్లటానికి పూల విత్తనాలను తీసుకువెళ్లేవారట. ఆ మానవిది ఎంత మంచి తలంపు! పరమాత్మకూ ప్రీతి. ఆయువు తక్కువైనా ఆ అలరుల ఆరాధనంటే ఆ అంతర్యామికీ అమిత ప్రీతి. అందుకే పూలు పెట్టని పూజకు పరిపూర్ణత రాదు. పూజకు నోచని పూలకి సార్థకతా లేదు. విరులది విశ్వేశ్వరుడిది అంత అవినాభావ సంబంధం. మౌనంగానే మాట్లాడుకునే మధురానుబంధం. ఆ బాంధవ్యం తెలిసినవారు కనుకనే భాగవతోత్తములకు భగవంతుడిని అర్చించాలనగానే ముందు ఆ సుమాలే స్ఫురిస్తాయి. అలాంటి భక్తి ప్రపత్తులతోనే త్యాగరాజస్వామి ఓ కీర్తనలో సొంపైన మనసుతో ఇంపైన బంగారు గంపాలతో మంచి చంపకములను, గంపాలతో మంచి చంపకములను చల్లరే రామ చంద్రోని పైన పూల చల్లరే రామ చంద్రోని పైన పూల అంటారు. సృష్టిలో పుష్పవిలాసం ఓ వర్ణశోభిత విన్యాసం, ప్రకృతి పటంపై పరమాత్మ చిత్రించిన దృశ్యలావణ్యం.